ముందుగా కూడా ఏంటంటే ఈ ఊరిని ఒక దత్తుకు తీసుకో ఉన్నాడు కాబట్టి అతను ఎమ్మెల్యే ఆరేటం జాలం కాడ కోకను పెట్టి తీ ఆయనకి ఒప్ప చెప్పాడు, నేను తీసుకున్నానని చెప్పాడు.
ఎవరు తీసుకున్నారు దత్తత? ఎవరు? vpr వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తీసుకున్నారు దీన్ని దత్త, ఈ ఊరిని దత్తత తీసుకున్నాడు. అవునా? మనం ఈరోజు కోవూరు నియోజకవర్గంలోని కోవూరు మండలంలోని వేగూరు గ్రామానికి వచ్చాము. ఇక్కడ స్థానికులను అడిగి ఇక్కడ ఉండేటువంటి సమస్యలని తెలుసుకుందాం. నా మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు కే యానాదయ్య.
కే ఆనంద. మీ పేరన్నా?
నరసయ్య.
నర్సయ్య. మీ పేరు చెప్పండి అన్న.
చిన్నయ్య.
అంటే ఇక్కడ మేమేంటంటే ఒక న్యూస్ ఛానల్ నుంచి వచ్చాం కోవూరు నియోజకవర్గం నుంచి గ్రామ సమస్యలు తెలుసుకునేదానికి. మీ ఊర్లో ఏమి గ్రామ సమస్యలు ఏమున్నాయి చెప్పనా?
ఏముండదు సార్, మామూలుగా ఈ కాలనీలో ఉన్నాయి. కాలనీలకి ఆ జగన్ ప్రభుత్వంలో కట్టిన వాళ్ళు బిల్లులు కావాలా, అవి కొద్దిగా ఇబ్బందులుగా ఉన్నాయి, ఇంకేం లేవు.
బిల్లులు రావు. మీరు కాంట్రాక్టరా?
లేదు సార్, ఏమి రైతు నాకని కాదు, పక్కల వాళ్ళకి.
మీకు మామూలుగా ఇల్లు ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు. ఇక్కడే కదన్నా, ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఏంటంటే ఇల్లులు కొంచెం కట్టి వదిలేస్తున్నారు పూర్తిగా, ఎక్కడా కట్టలా.
అంటే వాళ్ళ బిల్లు వాళ్ళ బిల్లు లీకనే కదా ఆపేసిందా, బిల్లు చేయకనే కదా, బిల్లులు చేసింటే పూర్తి చేసుకున్నారు కదా.
జగన్ ప్రభుత్వంలో బిల్లు లీక, బిల్లులు చేయక.
అది
రోడ్డు సమస్య ఉన్నట్టుందా?
ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, రోడ్లు కూడా ఉన్నాయి, గందరగోళంగా ఉన్నాయి. మామూలుగా ఏంటంటే ఇక్కడి నుంచి మూడకొండ రోడ్ల నుంచి చెల్లెపాలెం రోడ్లకు కూడా దానికి పిటిషన్ పెట్టుండారు. దాని గురించి కూడా ఏం ఆలోచిస్తలా. ఇక్కడి నుంచి ఆరు దాకా ఆ చిలుకలు పోయే రోడ్డు దాకా ఇది ఈ రోడ్డు రైతులది అందరిది. అది వాన వచ్చిన గుంటలు ఒక్కరి కాడ దానికి పట్టించుకున్న అధికారులు లే, ప్రభుత్వమే పట్టించుకొని చేయాలి దాన్ని.
అంటే ఎవరు పట్టించుకోవాలన్నా మీరు చెప్పలేక? ప్రభుత్వం పట్టించుకోవాలా? అవును, మీరు పోయి చెప్పారా సమస్యలు?
చెప్పారంటే మాకు పొలిటికల్గా రాజకీయ నాయకులు ఉన్నారు కదా, వాళ్ళతో చెప్పాము, చేస్తాం.
ఎవరున్నారు పొలిటికల్గా రాజకీయ నాయకులు?
ఆయన సుబ్బానాయుడు అని చెప్పాము, చేసి చేయిస్తాను అన్నాడు.
సుబ్బాయి నాయుడు అని చెప్పారా?
అంతే. అంత అది వాళ్ళకి ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు చేయిస్తారు.
చేయిస్తానంటే ఎప్పుడు చేయిస్తారా? అవి ఉండే సమస్యలు. ఇంకా మంచినీటి సమస్య, తాగునీటి సమస్య, ఇంకేం?
నమేష్ నీళ్ళేమో వస్తున్నాయి. ఆ మెట్లు ఫస్ట్లో మెట్లు పెట్టమన్నాము, అది జంపాల బ్యాంక్ అని అది కాంట్రాక్ట్ బాడు అప్పుడు కట్టాడు దాన్ని. అయ్యా మెట్లు పెట్టన్నాము, మెట్లు కాదని అవి పెట్టాడు. అవి పోయినాయి, నాశనం అయ్యి. అక్కడి నుంచి ట్యాంకీ కడిగిందే లేదు, నీళ్లు మాకు వచ్చిందే లేదు బాగా.
ఇప్పుడు ఆ మురికి నీళ్ళు తాగాలి మీరు దాంట్లో వచ్చే.
అయ్యగా తాగుతున్నాము, లేదంటే ఇదిగో ఈ ఆండి ముప్పులు ఉన్నాయి వాటి
ఇప్పుడు అవి తాగితే మీకు మళ్ళీ జబ్బులు వస్తాయి కదా.
వస్తాంటే నేను చేస్తాం, తాగాలి తప్పదు.
ఇక్కడ హాస్పిటల్ కూడా లేదు కదా ఏ ఊర్లో,
ఊళ్ళో అంటే ఈ ప్రైవేట్ ఆసుపత్రులు ఉండే, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది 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 మన పంచాయతీ సచివాలయం వల్ల సచివాలయం పైన ఉంది.
ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్ లేవు. ఏడుంది? పంచ హాస్పిటల్ ఉంది. డాక్టర్ ఉంటాడు దాంట్లో?
ఉంటుంది.
వస్తాడు, మందులు వస్తాడా?
వస్తాడు నర్సు కూడా, మేడం కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది, ఆరు గంటల దాకా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు.
డాక్టర్కి అయితే ఇబ్బంది ఏం లే.
డాక్టర్ గురించి ఇబ్బంది లేదు. మాత్రలో వీళ్ళు మళ్ళీ ఆసుపత్రి వాళ్ళు కూడా వచ్చి ఇస్తూ ఉంటారు.
అట్టని కాదు, ఇప్పుడు మళ్ళీ ఎన్ని నువ్వు చెప్పినట్టు ఆ మురికి నీళ్ళన్నీ కానీ తాగితే మళ్ళీ ఖచ్చితంగా బాగలేకుండా వస్తుంది కదా.
అందుకనే మొన్న మేము పోయి వాళ్ళతో మాట్లాడి చేస్తే ఎవరు వచ్చి దాన్ని చూశారు, చూసి అవి తీసి మళ్ళీ కొత్తవి పెట్టాలని చూశారు, లేకుంటే మెట్లు పెట్టాలని చూశారు.
ఏది ఐదు నెలలు అయింది?
అదిగో ఐదు నెలలు పైన అయింది. అది ఇప్పుడు ఇప్పుడు బిగిల అది చూసుకోపోండి ముందు.
అవునులే. ఇప్పుడు అట్లా అనుకుంటే ఆడ విపిఆర్ ఫౌండేషన్ అని ఏదో పెట్టినట్టున్నారు వాటర్ ప్లాంట్ మంచినీళ్ళకే.
ఇక్కడ కావండి, ఆ డబ్బులు పెట్టి తెచ్చుకోవాలి కదా.
ఆ డబ్బున్న వాళ్ళు తెచ్చుకోవాలా?
ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తే మినరల్ వాటర్ ఇస్తాడు, ముప్పై రూపాయలు ఇస్తే కూలింగ్ తీస్తాడు. దీన్ని అరువు చేస్తే ఆడపోయి
అవునులే. అదేంటంటే మామూలుగా ఏంటంటే ఇది ఇది ఫ్రీగా వచ్చేది. ఇంకోటి ఏంటంటే భూమిలో నుంచి వచ్చే నీళ్ళు తాగడం కొంచెం బెస్ట్, మంచిది ఆ మినరల్ వాటర్ తాగడం కంటే. అది నువ్వు చెప్పినట్టు అంతా మంచినీళ్ళు తాగేటప్పుడు ప్రతిసారి నీళ్ళకి ఎవరు తెచ్చుకుంటారు?
అది దాంతో ఆ ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ప్రతి దానికి తెచ్చుకోవాలంటే భలే ఇబ్బంది కదా.
మామూలుగా ఏంటంటే దానికి మేము ఏం చెప్పామంటే ట్యాంకీ ఒక రోజు ఏదైనా లేట్ అయినప్పుడు ట్యాంకీ పొల్లిపోయి ప్రతిరోజు పొల్లి పోతూ ఉంటాయి.
తీసాను తీసానులే, దాన్ని చూసేలే.
ఆ ఊరు పోయి చెప్తే ఆమె గొడుగు వేసుకుని వచ్చి దాన్ని వదులుతుంది. దానికి ఏం చేసిండే ఆ పక్క తొట్టు కట్టించి ఆ నీళ్లు ట్యాంకీ నిండినప్పుడు కింద పోయేట్టుగా వేస్ట్
వేస్ట్ వాటర్
వేస్ట్ వాటర్.
వాటర్ కింద పోయేట్టుగా చేయండి అని కూడా చెప్పాము.
కిందకి రావాల.
ఎవరు ఇంకా ఏం పట్టించుకోవాలి.
ఇప్పుడు శ్మశాన సమస్యలు అట్లాంటివి ఏం లేవు,
శ్మశానం మాకు ఏరుంది సార్, ఏరుంది.
ఉంది
ఆ కట్ట కింద ఏంటంటే కట్టి ఉండారు, ఇబ్బంది ఏం లేదు శ్మశానం గురించి.
పట్టున్నారు, ఇబ్బంది ఏమి లే. రోడ్లు, మంచి నీళ్ళు ఇబ్బంది.
దాన్ని ఇంకా దాన్ని ఇంకా ఓపెన్ చేయలేదు.
ఏది దేన్ని?
చూశాను
ఇప్పుడు శ్మశానం కట్టారు కదా, దాన్ని ఇంకొక ఓపెన్ చేయలేదు. మేమేం చేస్తామంటే ఎవరు చచ్చిపోయినా వాళ్ళు కానీ ఏరుంది మాకు, ఆ పూలు కట్ట కింద పెడుతున్నాం ఇంత ముందుగా. ఈ పక్క స్కూల్ పడ్డది కాబట్టి అక్కడ పెట్టకూడదని అభ్యాసం చేశారు. దాన్ని వదిలేసేసి కట్ట అవతల కట్టారు. దాన్ని ఇంకా ఓపెన్ చేయలేదు కాబట్టి అందరూ ఏట్లోకి ఎత్తుకొని బూడి చేస్తాం ఆ ఏటు అంచును కానీ,
అవునులే. ఇప్పుడు శ్మశానంగా ఓపెన్ చేస్తే దాంట్లోకి తీసుకోపోతారు.
లేదంటే ఏరు వచ్చిందనుకో పక్కలు పక్కలు పెట్టుకోవాల్సింది
దాంట్లో ఇంకొకటి ఇంకొకటి ఇంకోటి ఇప్పుడు కాల్చేదానికి ఒక రీతి, పక్కన మట్టి తోల్చి తోలేస్తే దాంట్లో బుడుచుకుంటారు.
అవునులే. అది
అది అది ఒక్క పులికి గడి తీరలేదు.
తెలే కాలనీలు, ఇంటి కాలనీలు, రోడ్లు, మంచినీళ్ళు.
ఉండేది.
శ్మశానం ఓపెన్ కట్టారు కాబట్టి ఇబ్బందులే, ఓపెన్ చేస్తే పేసుకోవచ్చు.
అది
అది ఈ వేగూరులో స్థానికంగా ఉండేటటువంటి సమస్య. ఈ రైతు భరోసా
ఇప్పుడు ఈ ఇప్పుడు ఇప్పుడు రైతు భరోసా ఏంటంటే నేను ఈఆర్ఈగా పనిచేస్తున్నాను సార్. రైతు భరోసాని తీసేసి అన్నా సుఖీభవ అనేది పెట్టారు.
ఇస్తారా డబ్బులు?
వస్తారంటే వీళ్ళు అగ్రికల్చర్ ఆఫీస్ కాడికి పోయి, అగ్రికల్చర్ ఆఫీసులో నారాయణ అని ఉన్నాడు, అతని కాడకు పోయి ఈ కాపు రాయించుకోవాలా, వీళ్ళ సర్వే నెంబర్లు, ఈ పట్టా నెంబర్లు ఇవన్నీ ఎత్తుకోపోయి వాళ్ళకి ఇయ్యాలా, ఏమి లేకుండా మాకు రైతు భరోసా పడలేదు, మోడీ డబ్బులు పడలేదు, ఈ పడలేదు అంటే ఎట్టకొస్తుంది?
ఓ ఆయనే చెప్తున్నాడు ఇందాక చదువు వాడు కూర్చున్నాడు చూడు ఆయన, మాకు రైతు భరోసా డబ్బులు పడలేదు, అది పడలేదు, ఏం పడలేదు, అసలు ఏంది ప్రభుత్వం ఏంది వచ్చింది, రూపాయి డబ్బులు లేదు అంటున్నా.
రూపాయి డబ్బులు ఉండవు సార్. దాన్ని ఆ విధానాన్ని కూడా మనం కూడా ఆలోచిస్తాలా. వాళ్ళు ఎక్కింది టైం చాలలేదు, కొద్దిగా ఇబ్బ
పడ్డవాళ్ళ సంతోషం పల్నాడుకి లేదు. ఇది జన జన్మ కమిటీ వస్తుంది, అంతేగాని వీళ్ళందరికీ రాదు.
ఎలవలు పడేది అక్కడ ఇబ్బందులు పడుతున్నారు. అయినా నిదానంగా చేస్తారు.
నిదానంగా చేస్తారు.
అయినా ఏంటంటే మాకు ధైర్యం ఏంటంటే ఈ పీపీఆర్ ఆమె ఉంది కాబట్టి వాళ్ళ పొలాలు వాళ్ళందరి కాడ ఈ ఏరియాలో ఉన్నాయి కాబట్టి ముందుగా కూడా ఏంటంటే ఈ ఊరిని ఒక దత్తుకు తీసుకో ఉన్నాడు కాబట్టి.
ఎవరు తీసుకున్నారు దత్తత?
అతను ఎమ్మెల్యే ఆరేటం జాలం కాడ కోకను పెట్టి తీ ఆయనకి ఒప్ప చెప్పాడు, నేను తీసుకున్నానని చెప్పాడు.
ఎవరు? విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తీసుకున్నారు దీన్ని, దత్త ఈ ఊరిని దత్తత తీసుకున్నాడు. అవునా? అవునులే. ఎప్పుడు ఎన్ని రోజులు అయింది తీసుకునే?
తీసుకున్నా ఏం జరగలే.
ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యే ఉండంగా.
ఏందన్నా
గవర్నమెంట్లో నిధులు పెద్దగా రావు.
అర్థం కాదు, మళ్ళీ చెప్పు ఫస్ట్ నుంచే.
ఊళ్ళో దత్తత తీసుకున్నారా గ్రామస్తులు మొత్తం పోవాలా, పోయి మాకు ఈ రోడ్డు వేయించు, మా దేవస్థానం కట్టుకుని మాకు ఈ పది లక్షలు అట్టయితే చేస్తాడు. కానీ దత్తత అంటే అన్నీ ఆడ చేయగలుగుతాడు ఆయన, అంతే కదా.
అవునులే అవునులే. అది
నువ్వు ఆడ తగ్గితే ఆడ మాట పెడతా ఉంటే అందరికీ భయపడి వెళ్తా ఉండే, సరే భయపడి వెళ్తా ఉండే అందరికి చేయలేడు.
ఇప్పుడు ఉండే నిజాన్ని రాబట్టాలనే కదా అడగతాము చెప్పు, కావాలని ఎందుకు అడుగుతాము చెప్పు.
సరే అన్నీ తీసుకుని చేయలేడు, ఎట్ చేస్తాడు?
తీసుకొని చేయలే.
ఏ యుద్ధంలో చెయ్యాలా?
ఇప్పుడు మీరు అడిగారా అసలు పోయా మీ ఊరిలో పోయి అడిగారా?
ఏమో ఆ దత్తత కూడా మాకు తెలియదు.
తీసుకున్నాడు, అది వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే తీసుకున్నాడు. ఆడ
అవేమో మనకు తెలియదు అది.
శివాలయం శంకుస్థాపన చేసేటప్పుడే తీసుకున్నాడు. అంతకు ముందే దత్తకే అన్నాడు. ఏదే మాకు ఇక్కడ
అవునులే.
అంటే దత్తత అన్న పాట పది మంది పోయి మాకు ఈ పని కావాలని అంటే చేస్తాడు. కానీ నేను దత్తత తీసుకున్నాను నేను చేస్తానని ఇల్లు ఇల్లు ఆయన ఎందుకు తిరుగుతాడు? తిరగాల్సిన అవసరం అడగాల, పెట్టుకొని ఉంటే చేస్తా, అప్పుడు అడగాల.
అవునులే, మీరు పోయి అడగాల ఆయన్ని, అడిగి ఏదైనా లెటర్ పెట్టుకోవడము ఏదైనా పెట్టుకుంటే చేస్త, చేయకపోతే అప్పుడు అడగాల. అవునులే
అంతేగాని మనం పెట్టే చేసేది అది కూడా మన కరెక్ట్ కాదు. మనం తిరగాల, తిరిగితే అప్పుడు చేస్తాడు.
అవునులే, చేస్తాడు, అది చేస్తాడులే. పది మందిగా వాళ్ళు వాళ్ళు అది వాటర్ ప్లాంట్ పెట్టినారు మీ ఊళ్ళో అన్నీ పెట్టినారు కదా నీకు నీట్గా.
తిరగాల,
మీరు చెప్పిన నువ్వు చెప్పినట్టు అడగాలి, ఇంకా అడగకుండా చేయమంటే ఆడ చేస్తారు చెప్పు.
అడగాల, అడగాల, అడగందే చేయడు.
అయ్యా పక్కన పెట్టే ఫోటో
పెట్టేలే, పక్కనే పెట్టినాలే చెప్పు.
ఏమైనా పెడితేనా
అది
ఏది భయపడుతున్నావా?
అది ఏం పెడితే
దానికి భయం ఏమి
భయం దానికి ఉండేదానికి చెప్పేదానికి.
తీసుకొని నష్టమైందడా? ఏమన్నా దొంగతనం
మాకు అదో ఈ గుడి కావాలా, గుడి
ఏ గుడి కావాలా?
చేసావా లేకపోతే చేసావా?
పైకి లేపాల అంతే.
ఆ గుడి పైకి లేపాలా, అది మీకు ఉండే కోరిక.
గుడి అక్కడన్నా
ట్యాంకి, వాటర్ ట్యాంక్ కావాలా,
మాకు ఆంజనేయ బొమ్మ.
అక్కడ ఆంజనేయ స్వామి బొమ్మ కావాలా, ఇది మీ కోరిక. ఇది ఇవి
ఒరే ఒరే నువ్వు అడిగే పాయింట్ ఏంది? మాకు ఈ కావాలి ఈ కావాలంటే అది ఎక్కడ అది సరైన సమాధానం అదే.
చెప్పు.
అయ్యే వాళ్ళు మాట్లాడుకునే దానికి వచ్చారు. మా కై కావాలి అవి కాదు, మనం ఇక్కడ మాట్లాడుకొని ఆంజనేయ స్వామి బాబా బొమ్మని ఇక్కడ పెట్టించుకోవాలి. మన తలారం వినాయకుడు బామ్మని పెట్టుకొని ఊరేగుతున్నా అట్లా పెట్టించుకునేది. గుడి ఏంటంటే చిన్న పని.
గ్రామస్తులంతా ఒకటయ్యి తీదలుచుకోవాలా.
ఆమె వచ్చింది కొంచెం కోవూరు ఎమ్మెల్యే పర్సన్ ఆమె వచ్చి మాట్లాడమని అడిగింది కదా, సమస్యలు అడిగింది కదా. మనం గుడి కాడ పైకి లేయాలా అది.
మీది
గుడిలే గుడి పైకి లేయాలంటలే.
ఆ గుడి లేచేది ఉండదు, లే లేచేది ఉండదు.
ఏమి
కొంతమంది తీయాలంటున్నారు, కొంతమంది వద్దంటున్నారు. ఇది గుడి సంగతి.
అది మీరు అందరూ గ్రామస్తులు అంతా చర్చించుకొని ఏందనేది అడిగిపోతే జరగదాడా.
తీసుకొని అల్లాడ కట్టించుకోవాలని గ్రామ చోటు ఉంది, ఒక ఎకరా ఒక ఎకరా ఉంది, ఆడ కట్టించుకోవాలని.
ఆడ కట్టించుకోవాలని
దీని భూమి ఉంది ఎకరా, గుడి భూమి ఉంది.
ఉంది.
గుడి భూమి ఎకరా ఆడ కట్టాలని అనుకునేది. అది పై పైకి లేచి
కట్టేస్తే కళ్యాణ మండపం అన్నీ అన్నీ లేస్తాయి.
మనీ లేస్తాయి.
అవి పెండింగ్ జరుగుతూ ఉన్నాయి.
అదే
అది
కొంతమంది కావాలని, కొంతమంది వద్దు అని.
తొగులు రచ్చలు లేకుండా
ఆల్రెడీ తగులు జరిగినాయి ఇంతకుముందు ఏమైనా?
ఏం
ఏం లేదు.
సరే, ఏడేమైనా రాజకీయ తగులు ఏమైనా జరిగినాయి ఇంతకుముందు
జరగలే,
లేదు, ఏం లేదు,
అది
ఇక్కడ ఈ ఊర్లో?
ఏం లేదు,
రాజకీయ తగద్దలా ఏం జరిగినట్లే.
ఇక్కడ ఏం జరగలేదులే.
ఇక్కడ లేదు,
ఆ బయట గ్రామాల్లో చాలా దగ్గర జరుగుతూ ఉంటాయి అందుకోసం.
అదే పై పైన జరుగుతున్నాయి చాలా దగ్గర జరుగుతుంది.
ఇక్కడ ఏం లేదు.
ఇక్కడ ఏ గురిగా ఏం జరగలే.
అవునవునులే.
కాకపోతే ఆ ఎలక్షన్ మూమెంట్ లెక్కన పైలా ఆ రోజు నాలుగు రోజుల్లో నువ్వెంత నువ్వెంత నాలుగు రోజులు అరుచుకున్నావు,
ఇంకా నాలుగు రోజులు ఆడంతా ఇంకేం లేదు, ఎలక్షన్ లాస్ట్లో నాలుగు రోజులు అడుచుకుంటారులే.
అయిపోయింది అంతే.
అది ఇవి సమస్య లేదా? ఇవి ఓకే. Kovur niyojakavargam అనే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వార్తల కోసం.